దుక్కులు దున్నిన రైతు చేతులకు బేడీలెందుకురో అన్నా, మొక్కలు నాటి కూలన్నలు ఎందుకన్నా జైల్లో పెట్టిర్రో అన్నా అని వెనకట్లో ఆ పాట ఉండే కదా, మస్తు బాధ అవుతుంది ఆ పాట నాకు యాదకత్తే. మరి గా ఊరి రైతులను చూస్తంటే కూడా గట్లనే అనిపిత్తాంది. ఇప్పుడు ఆ వీడియోలు సోషల్ మీడియాల సెక్కర్లు వేసేసరికి పెద్ద లీడర్ల కాడికేంచి బుడ్డ బుడ్డ లీడర్ల దాకా సర్కారోళ్ళను గట్టిగానే అరుచుకుంటుర్రు. గీ కథ ఏడ జరిగిందో జరంతా తెలుసుకునేరు పాన్రి. రైట్, చక్కగా చేతులకు బేడీలేసిండ్రు, ఒక్కలెనక ఒక్కల్ని తోల్కపోతాండ్రు. గాళ్ళంతా ఎవలు ఏం తప్పు చేసిండ్రని గాళ్ళను తోల్కపోతాండ్రని అచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరూ అరుచుకుంటాండ్రు. అవు నాగిట్ల సమాజుగాలే, గాళ్ళను గట్లెందుకు పరేషాన్ చేత్తారు? జోగులాంబ గద్వాల్ జిల్లాల పెద్ద ధన్వాడ ఉంది, మీకెరికే కదా. గక్కడ సర్కారోళ్ళు ఇథనాల్ కంపెనీ పెడతామని ఉరుకులాడుతాంది. గా కంపెనీ ఆడద్దనుకుంటా చుట్టుపక్క ఊరోళ్ళంతా ఒక దిక్కు మోపైండ్రు. మేమద్దన్నా మీరు ధర్నాలు ఏత్తరా అని పోలీసోళ్ళ గరం గరం అయిండ్రు. ఇదివరకు ముందు అరెస్టు చేసిన రైతన్నలను మళ్ళా అరెస్టు చేసిర్రు. అటెనక కోర్టుకు తోలుకపోయిండ్రో మీరే చూడుర్రి. గప్పట్ల ఏల్న పాటోళ్ళ లెక్కనే మన రేవంతన్న ఏలుబడి సుతా నడుస్తున్నట్లు ఉందోల్లా. గప్పుడు కారు పాటోళ్ళు గిప్పుడు చెయ్యి పాటోళ్ళు గంతే తేడా. ఏ పాటున్నా రైతన్నలను గోసవెట్టవట్టే. పానానికి గండమస్తాందంటే ఎవలు ఊక్కుంటారు ఎప్పుండ్రి? గట్లనే పెద్ద దన్వాడల ఇథనాల్ కంపెనీ వల్ల మా పానాలు ఖరాబ్ అయితాయని గిక్కడ ఫ్యాక్టరీలు గీక్టరీలు పెట్టవద్దని అడ్డం తిరిగిన గా ఊరి రైతన్నలను అరెస్టు చేసిండ్రు మన పోలీసన్నలు. అయితే గంతతోనే ఊరుకుంటే ఒడిసిపోయేదుల్లా. కానీ ఆ గలీజ్ కాకీలు మనకు తిండి పెట్టే రైతన్నల చేతులకు సంకెళ్ళేసి తోలుకపోయిండ్రు. ఈళ్ళ చేతులు ఇరిగిపోను, ఈళ్ళ చేతులకు జట్టలు ఉట్ట, ఈళ్ళ నోట్ల మన్నువడ, గీ నోట గా నోట గా ముచ్చట తెలుసుకున్న పెద్ద సార్లు దెబ్బకు గా సంకెళ్ళేసిన పోలీసోళ్లను సక్కగా ఇంటికి పంపిండ్రు. సాలెనక సాలు పోతే పాలు తప్పదన్నట్టు గప్పుడు గా BRS సర్కారు చేసిన తప్పుల్నే గిప్పుడు గీ Congress పార్టీ లీడర్లు సుత చేసి రైతన్నల ఉసురు పోసుకుంటుర్రు. గులాబీ పార్టోలకు పట్టిన గతే గా చెయ్యి పార్టోలకు సుత పడుతుందని అంటుర్రు గీ ముచ్చట తెలిసినోళ్ళందరూ.